Welcome to Tarot Divine Messages. Dear viewers, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని ఒక పర్సన్ ఎదురు చూస్తున్నారంట. అది మీకు తగిన ఆఫర్ కాదు. అది ఏమంటారు, అది మీకు రావాల్సిన ఆఫర్ కాదు. అది ఏంటి ఆఫరు, ఎవరు వాళ్ళు, మీకు ఎందుకు ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు, ఏం ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు, అలాగే మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి ఈ విషయంలో, ఆఫర్ తీసుకోవాలా వద్దా? ఓకేనా, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం నా నా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, మీకు ఆన్ టైంలో ఏంజల్ మెసేజ్ అనేవి రీచ్ అవుతాయండి. ఏంజిల్స్, ఐఎస్ఎల్ఎఫ్ గాడ్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ ఉన్నారో, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి ఒక ఆఫర్ ఇవ్వాలని ఒక పర్సన్ ఎదురు చూస్తున్నారంట. ఏంటి ఆఫరు? ఆపేయడానికి ఆఫర్ అంటండి. ఎస్, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఆపుదాం అనుకుంటున్నారు. ఏం డబ్బులు ఇచ్చి ఆపుదాం అనుకుంటున్నారు, కానీ దారి లేదండి. అడుగుదామండి, దారి లేదు. పచ్చగా ఉన్నారని మీరు, దారి లేదు వాళ్ళకి. అంటే మీకు ఏదో మనీ వచ్చే పని మీరు చేస్తున్నారు, రెగ్యులర్గా మనీ వచ్చేది ఇంకొకరు ఇస్తే తీసుకునేది. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు అనేది కర్సెస్ చేసిన డబ్బులు, అంటే ఒక జలస్ పీపుల్స్తో మీరు సంపాదిస్తున్నారని చూడలేక ఆ డబ్బులు ఇస్తారండి. వాళ్ళ దగ్గర పెట్టుకొని కొన్ని రోజులు కొన్ని చేసుకొని అవి ఇస్తారు మీ చేతికి. మీకు వచ్చే డబ్బులు ఆగిపోవాలనో, లేదా మీకు వచ్చిన జాబు పోవాలనో, మీరు ఇల్లు వదిలి పోవాలనో లేస్తారు. దీని ప్రభావం అస్సలు ఉండదు. వాళ్ళకి ఎవరు చెప్తున్నారో తెలియదు కానండి, వాళ్ళకి మామూలుగా ఉండదు. తర్వాత కూడా ఏ చాలామంది నిజంగానండి ఇలా చేసిన వాళ్ళు వాళ్ళ జాబ్ పోతుంది, వాళ్ళకి ఇల్లు వదిలేసిపోతున్నారు, వాళ్ళకి పోగొట్టుకుంటున్నారు. అనవసరంగా మీకున్నది లేకుండా చేయాలని వాళ్ళ పోగొట్టుకుంటున్నారు. ఈ విషయంలో కూడా అలాగే జరిగింది. టవర్ మూమెంట్ తేవాలని, కంప్లీట్గా లేకుండా చేసేయాలని, పర్సన్ని కానీ జాబ్ని కానీ, మీరు జాబ్ని కన్ఫర్మేషన్ జాబ్నండి కొలాబరేట్ అయ్యి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్తో, మీరు రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళతో వాళ్ళు కుమ్మక్కయ్యారండి. అంటే కొన్ని డబ్బులు ఇచ్చి మీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, లేదా మిమ్మల్ని కాల్లో ఎక్కువసేపు మాట్లాడుతూ వాళ్ళని కాల్లో కాన్ఫరెన్స్లో పెట్టడం. ఎస్, మీ లైఫ్ని ఒక షేక్ చేసేయాలని, మీరు చేసే పనిని ఆపేయాలి, ఇంకా కింద పడేయాలి అని చేస్తున్నారంట. ఎస్, ఫోన్లో చేస్తున్నారండి. ఫోన్లోని మీకు హెడేక్స్ వచ్చేలాగా కొంచెం ఎవరితోన్నా మాట్లాడుతున్నప్పుడు జలస్ పీపుల్స్ వాళ్ళు వినేటప్పుడు మామూలుగా వినేసి ఊరుకోరు కదా, వాళ్ళ జలస్ అంతా చూపించేస్తుంటారు కొంతమంది కడుపు నొప్పితో. దానివల్ల ఏంటంటే అది రివర్స్ అయిపోయింది వాళ్ళకి. మీ మీద పిచ్చి పనులు చేయడం వల్ల ఫోన్లో మాట్లాడుకుంటే అది రివర్స్ అయిపోయింది వాళ్ళకి. ఒకటి మనం మాట్లాడుతున్న వాయిస్, రెండు మన వస్తువులు.
అండ్ మూడు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ ఏ రకంగా కూడా ఒక ఎనర్జీ మన చుట్టూ, మనం పాజిటివ్ ఎనర్జీలో ఉంటాం, మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది. అది మనం ఎప్పటికప్పుడు డివైన్ పాత్లో ఉన్నప్పుడు లేదా మన పనిలో మనం ఇన్వాల్వ్ అయ్యి మన పని మనం చూసుకుంటున్నప్పుడు హై హై వైబ్రేషన్లో ఉంటాం మనం. అప్పుడు ఈ పిచ్చి పనులు, వాళ్ళ మాటలు మనల్ని ఏమీ ఎఫెక్ట్ చెయ్యవు. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే కావాలని వాళ్ళే పనిగట్టుకొని ఇంటికి వచ్చి ఏదన్నా ఇవ్వడం, లేదా కావాలని వాళ్ళే మెసేజ్ చేసి ఏదన్నా క్రియేట్ చేయడం చేస్తే తప్ప మనకి ఎలాంటి ప్రభావితం ఉండదు. ఓకేనా? సో ఇలాంటి వాళ్ళని చూసుకోండి. డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చి చేస్తున్నారంట. ఒక పెద్ద మనిషి కనిపించట్లేదు, దాంకున్నాడు. అండ్ ఇద్దరు మనుషులు ఎదురు బదురు ఉండి మాట్లాడుకుంటున్నారు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అయి ఉండొచ్చండి, అటు ఇటు. ఓకేనా? ఇంకొకరు చూస్తున్నారు, ఇగో ఇద్దరు పప్పీలు. అంటే డబ్బులు తీసుకొని ఒక ఇద్దరు ఉన్నారనమాట మీ చుట్టుపక్క. వేగంగా చేసేద్దాం అనుకుంటున్నారు కానీ ఏం జరగట్లేదు. మిమ్మల్ని బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నారు. ఇవన్నీ మన వెనకాల జరుగుతున్నాయండి. మిమ్మల్ని మేము బాధ అదే ఏమంటారు భయపెట్టాలనో ఇలా ఇలా ఉంటుందనో నేను ఏది ఆ విధంగా కాదండి. మీకు తెలుసుకోవాలి మీ చుట్టూ ఏం జరుగుతుందో. జలస్తో ఉన్న వాళ్ళు తింటున్నారా బాబు అనేసి వాళ్ళు ఏడ్చి ఊరుకోరు కదా. సో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఏమేం చేస్తున్నారు మన వెనకాల, అది తెలుసుకొని మనం ఇంకా ధైర్యంగా ఉండాలి. వాళ్ళు మనల్ని ఏమి చేయకూడదు. దగ్గరగా వచ్చి లైన్గా మన ముందు నుంచున్నా కూడా ఏంటి అని అడిగే ఇదిలో మనం ఉండాలి. ఎవ్వరికీ ఎప్పుడు భయపడొద్దండి. మీ తప్పు లేనప్పుడు అది ఎవరైనా సరే భయపడొద్దు. అలాగని మాట మాట చెప్పమని చెప్పట్లేదు నేను. జస్ట్ ధైర్యంగా ఉండండి అంతే. ఏదైనా సరే మైండ్లో మీరు ప్రిపేర్ అయిపోయి ఉండాలి ముందు. సో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మనం బాధపడడానికి కాదు కదా ఈ లైఫ్. ఏదొచ్చినా సరే తట్టుకొని మనం ముందుకు వెళ్తూ ఉండాలి, ఎవరి కోసం ఆగకూడదు. ఇగో లైఫ్లో నిలబడతారండి మీరు, ఖచ్చితంగా నిలబడతారు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని తప్పించలేరండి. ఓకేనా? మనీ విషయంలోనే చూపిస్తున్నారు. ఎవరైనా ఎకనామికల్గా కొంచెం మనీ రావాలి, ఇబ్బందిగా ఉంది అనుకుంటే అండి, ఫ్రైడే ఫ్రైడే లక్ష్మీదేవికి పరమన్నం చేసి పెట్టండి. లేదా గ్రామదేవతకి బెల్లం ఇవ్వండి. గోల్డ్ గోల్డ్ కావాలనుకున్న వాళ్ళు గోల్డ్ కొనుక్కుంటారు. బెల్లం ఇస్తే బెల్లం బంగారం అంటారండి. గ్రామదేవతకి లేదా అమ్మవారికి, కాళీ అమ్మకి కావచ్చు, ఎవరైనా సరే ఒక అమ్మవారికి బెల్లం ఇవ్వండి. కేజీ రెండు కేజీలు మీ ఓపిక. ఓకేనా? ఇంతే అని ఏమి లేదు. కనీసం చిన్న పలుకు, ఇంత పలుకు ఉంటుంది కదా, ఒక యాభై గ్రాములు వంద గ్రాములు ఒక ఇరవై రూపాయలది. ఓకేనా? అలా అయినా సరే మనసు మనస్ మనస్ఫూర్తిగా ఇవ్వండి. అమ్మ నీకు ఇది నేను ఇస్తున్నాను, నాకు దీంట్లో దారి చూపించు, లేదా నాకు ఈ డబ్బులు వచ్చేలా చెయ్యి, నాకు డబ్బులు సంపాదించడానికి ఏదైనా దారి చూపించు అని మీరు ఎందుకు చేస్తున్నారో అడగండి వాళ్ళని. అడిగితే కానీ అమ్మాయిని పెట్టదంటారు. ఓకేనా? మనీ ఎకనామికల్గా మీకు రావాల్సిన మనీ వాళ్ళు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు. ఓకేనా? మీకు రావాల్సిన మనీ ఎక్కడెక్కడో కూడా వచ్చేస్తాయి. ఇంకా చెప్పండి ఏంజల్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీకు దారులు ఉన్నాయండి. త్వరలో ఒక కొత్త ఆపర్చునిటీ కనిపిస్తుందంటే చాలామంది జాబ్స్ ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒకటి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇటు జాబ్ చేయాలా, అటు బిజినెస్ చేయాలా, ఈ జాబ్ చేయాలా, ఆ జాబ్ చేయాలా. ఇప్పటి వరకు అవకాశం లేదనుకున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. ఖచ్చితంగా రెండు దారులు మూడు దారులు కనిపిస్తున్నాయి. ఓకేనా?
మనీ రొటేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అనేవి లాస్లో రావు, లాస్ అవ్వదు. ఓకేనా? మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో ఒకటికి రెండు సార్లు చూసుకోండి. అండ్ లవర్స్, ఎవరికైనా ఎవరో ఒకరు ఎమోషనల్ ఆఫర్ అనేది మీకు ఇద్దామని చూస్తున్నారు. అండ్ సపరేషన్లో ఉన్న వాళ్ళ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇది మీ చుట్టూ ఉన్న ఎనర్జీ. ఓకేనా? చాలామందికి మ్యారేజ్ ఆఫర్స్ కూడా వచ్చే అవకాశం ఉందండి. అండ్ ఎవరో కొంతమంది వాళ్ళ గురించి నిజాలు మీకు తెలియకూడదు అని దాస్తున్నారంట. ఏంటి అంటే మీకు ఇంట్లో ఒంట్లో బాగోకుండా చేద్దాం అనుకుంటున్నారు, మీ వెనకాల ఇదంతా జరుగుతుంది అని మీకు తెలియకుండా చేద్దామని ట్రై చేస్తున్నారంట. కానీ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు. అండ్ వేగంగా చేద్దాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదండి. వాళ్ళు మిమ్మల్ని తలకిందులు చేయాలనుకుంటున్నారంటే మీ వాళ్ళే, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, బాగా మీతో బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నవాళ్ళు. వాళ్ళు చాలామంది చాలా వరకు మనల్ని కంటిన్యూగా మనతో ఏ పని లేకపోయినా మాట్లాడుతున్నారంటే ఒకటి వాళ్ళు మన జీవితంలో ఎదగకుండా చేయడానికి మన పక్కన ఉంటున్నారు, లేదా మన వల్ల ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏదో లాభం ఉంది అన్ తప్ప ఏ లాభం లేకుండా ఏ మనిషి ఎవరితో మాట్లాడరు. లేదా మంచిగానే మంచి బుద్ధితోనే మాట్లాడుతున్నారంటే గాడ్స్ క్రేజ్. ఓకేనా? వాళ్ళు మంచోళ్ళా కాదా అనేది టైం వచ్చినప్పుడు చెప్పేస్తుంది మీకు. ఓకేనా? వాళ్ళు మీ కష్టంలో ఉన్నప్పుడు మీతో ఉన్నారనుకో, ఇన్ని రోజులు వాళ్ళు మన నిజాయితీగానే ఉన్నారని అర్థం. లేదా మీకు కష్టం ఇప్పుడు దాకా వాట్సాప్లో హాయిల్ బాయిల్ చెప్పేసి కరెక్ట్గా మీకు మనీ అవసరం వచ్చింది, ఏదో అవసరం వచ్చింది, అప్పుడు హ్యాండ్ ఇచ్చారనుకో, ఖచ్చితంగా వాళ్ళు మీకు వెన్నుపోటు వేయడానికే వస్తున్నారు. సో అలాంటి వాళ్ళని ఎక్కువగా నమ్మొద్దు. ఫ్రెండ్స్ ఉన్నా ఏదున్నా సరే ఎక్కువగా వాట్సాప్లో చాటింగ్లు దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు. ఏదైనా స్కిల్ నేర్చుకోండి. భవిష్యత్తులో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా మీ వెనకాల మీకంటూ ఏదో ఒకటి చెప్పడానికో చేయడానికో బతకడానికో ఒక దారి అనేది కనిపిస్తుంది. ఫుల్గా కూడా ఎవరి మీద డిపెండ్ అయిపోకండి. మీరు ఇందాక కార్డులో ఏంజల్స్ ఒకటికి రెండు దారులు కనిపిస్తాయన్నారు కదా, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా సైడ్ ఇన్కమ్ చూసుకోండి. ఓకేనా? జాబ్స్లో ఇన్సూరెన్స్ గట్టా ఉంటే చేయించుకోండి, మీ ఫ్యామిలీకి పనికొస్తుంది. అండ్ మీ మెడికల్ టెస్ట్స్ అవి కూడా ఆఫర్స్ ఇస్తుంటారు చాలా కంపెనీస్లో. మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఏదైనా ఉన్నా కూడా కనీసం సంవత్సరానికి ఒకసారైనా మెడికల్ చెకప్స్ చేయించుకోండి. ఓకేనా? వాళ్ళు డార్క్ ఎనర్జీస్ వాడి ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ఏం చేయలేరు. పక్కా కన్ఫర్మేషన్. మీ డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏ రకంగా కూడా మీ ఎనర్జీని, మీ స్ట్రెంగ్త్ని, మీరు ఏదైతే స్ట్రాంగ్గా ఉన్నారో మీకు వచ్చే ఆఫర్ని వాళ్ళు ఆపలేరు. సూపర్. రెండు రకాల డౌట్స్ కూడా క్లియర్ అయిపోయాయి. ఒక రకంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి మీ పేరుని త మీ పేరుని మీకు వచ్చే జాబ్ని ఆపలేరు. ఇంకోటి వాళ్ళు డబ్బులు ఇచ్చి డార్క్ ఎనర్జీస్ వాడి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఇది మీ టైం అండి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి ఫ్రూట్స్ తీసుకునే టైం. సో ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది ఇప్పుడు, అండ్ ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో అదే కంటిన్యూ చేయండి. ఏంజల్స్ని అడుగుతూ ఉండండి, గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ ఏంజల్స్ మీకు ఎప్పుడు తోడుగా ఉంటారు. ఏదైనా కావాల్సి వచ్చినా కూడా ఏం చేయాలి ఏంటి తెలియకపోతే డైరెక్ట్గా ఏంజల్స్ని అడగండి. ఏంజల్ ఈ పర్సన్ ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు, ఏదైనా మెసేజ్ కాలో క్లారిటీ ఇప్పించు అని అడగండి. దేని గురించి కూడా లైఫ్లో ఎక్కువ టైం వెయిట్ చేయొద్దు. ఇది మీ లైఫ్. ఓకేనా? ఉన్న టైం అంతా మీకు నచ్చిన పని చేస్తూ సాంగ్స్ వినడము, ఏదైనా కోర్స్ నేర్చుకోవడము, ప్లాంటింగ్లు చేయడము, ప్లాంట్స్ పెట్టుకొని చిన్న చిన్న మొక్కలు, మనీ ప్లాంట్స్ అని అలాంటివి పెట్టుకొని చూడడము అలాంటివి చేయండి. ఓకేనా? మీకు ఏది ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తే ఎనర్జీని వేస్ట్ చేయొద్దు. అంటే పీస్ఫుల్గా ఉంటుంది కదా. జీరో నైన్ జీరో నైన్ ఏదైనా మీకు వర్కౌట్ అవ్వలేదు, అది అక్కడికి ఎండ్ చేసేసి కొత్తది స్టార్ట్ చేయండి, ఏం పర్లేదు, ఓకేనా? మొదలు పెట్టడానికి ఏజ్తో సంబంధం లేదండి. మీరు ఎప్పుడైనా మొదలు పెట్టచ్చు. యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత అయినా కూడా ఏదన్నా ఒక పాటో ఒక ఏదైనా ఒకటి మీకు ఏదైతే ఇంట్రెస్ట్గా ఉంటుందో అది చేయొచ్చు, ఓకేనా? నేర్చుకోవడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పస్ వారు వాట్సాప్ చేయండి, ఓకేనా? మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ఫుల్ నేమ్, మీరు ఏం అడగాలనుకుంటున్నారు, మీ ప్రశ్న ఏంటి, డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. అలాగే ఎవరైనా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే సూపర్ thanks ఇవ్వండి. ఇంకా మీకు ఎక్కువగా బెనిఫిట్స్ కావాలనుకుంటే నేను బెనిఫిట్స్లో మెంబర్షిప్ అనేది కూడా చేశానండి. దాంట్లో ఏంటంటే లైవ్ చేస్తాను. లైవ్ చేసినప్పుడు మీకు పర్సనల్గా లింక్ అనేది పంపుతానండి. అప్పుడు మీరు ఒకటికి రెండు మూడు క్వశ్చన్స్ కూడా అడగచ్చు. సో లైవ్లో నేను మీకు చెప్పేస్తాను అనమాట, ఓకేనా? Thank you for watching.